హలో అండి, welcome to our channel. నేను మీ Prasuna Reddy. ఈ సంవత్సరం నేను పెట్టిన ఆవకాయ అండి. ఈ ఇవి ముప్పై కాయలు ఇప్పుడే కోసుకొచ్చాము చెట్టు నుంచి. అవి వాటర్లో వేసి ఒక గంట సేపు అలా నానబెట్టేసి దానిపైన ఉన్నవన్నీ శుభ్రంగా కడిగి ఒక దుప్పటి మీద ఆరేసుకుందాం. నీడలోనేనండి, ఎండలో కాదు. ఇవన్నీ ఆరిపోయిన తర్వాత ఈ కత్తిపీటతోటే కట్ చేసుకున్నాను. ఆ మధ్యలో కొంచెం పొక్కు లాంటిది వస్తుంది జీడి దగ్గర, అది తీసేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒక గిన్నెతోటి ఐదు గిన్నెలు అయ్యేటట్టు, ఆ గిన్నెతోటి ఐదు గిన్నెలు అయినాయండి. కొలతేసి పోసుకుంటున్నాను. ఇవి పక్కా కొలతలతోటి ఇట్లా పెట్టుకుంటే సంవత్సరం అయినా ఊరగాయ మంచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ చేయండి. ఇవి ముక్కలు సన్న సన్నంగా కట్ చేసుకున్నాను. ఈ ఐదు గిన్నెలు అయినాయండి. ఈ గిన్నెతోటి ఈ కల్లు ఉప్పు మిక్సీ పట్టి ఎండలో పెట్టుకున్నాను. ఆ గిన్నెతోటే ముప్పావు గిన్నె వేస్తున్నాను. కాయలు పుల్లగా ఉన్నాయి కాబట్టి ముప్పావు గిన్నె వేస్తున్నాను, చూసి వేసుకోండి. మళ్ళీ కాకపోతే మూడో రోజు కలుపుకోవచ్చు. ఇప్పుడు ఫిఫ్టీ గ్రామ్స్ మెంతిపిండి ఆ గిన్నె నిండా రెండు కలిపి ఆ గిన్నె నిండా ఒక ఆవు పిండి పోసుకున్నాను. మెంతిపిండి ఎక్కువ వేయకూడదండి, దెబ్బ మెత్తబడిపోతుంది. ఎల్లిపాయలు ఒక గిన్నె, ఈ త్రీ మ్యాంగోస్ పౌడర్ అండి ఇది, మిర్చి పొడి ఒక గిన్నె. అన్నీ వేసేసుకొని ఒక స్పూను పసుపు, ఇది పాలింగవండి ఒక హాఫ్ టీ స్పూను వేసిన, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. ఒక హాఫ్ టీ స్పూను వేసుకోవాలి.
అన్నీ బాగా కలిపేసుకోవాలి. మొత్తం దబ్బలకు పట్టేటట్టు కలిపేసుకొని ఒక కేజీ ఆయిల్ కాగబెట్టి చల్లారబెట్టుకున్నాను. పల్లి ఆయిల్ పోస్తున్నాను. మీరైతే పప్పు నూనె కూడా పోసుకోవచ్చు, నువ్వుల నూనె ఏవైనా. నేనైతే ప పల్లి ఆయిలే వేస్తాను. దబ్బలకంతా బాగా పల పట్టేటట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు చల్లారుకో చల్లార్చి పెట్టుకున్న ఆయిల్ని ఇందులో పోసుకుందాం. కలపడం అయిపోయిందండి. ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాము. ఈ కొలతలతో పెట్టుకుంటే మామిడికాయ ఊరగాయ సంవత్సరమైనా మొక్క గట్టిగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఊరగాయ. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా ముక్కలంతా పట్టేటట్టు కలిపేసేసుకొని జాడీకి ఎత్తి పెట్టేసుకునేది. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ ఊరగాయ రెడీ. ఈ కొలతలతో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉండేది నాకు కామెంట్స్లో తెలపండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అంతా ముక్కలకి ఇలా పట్టేసేటట్టు కలిపేసుకుంటున్నాను. ఇది మూడో రోజు చూసుకొని ఏమన్నా తక్కువైతే ఉప్పు కలిపేసుకోవచ్చు అప్పుడు. ఇప్పుడు జాడీకి తీసి పెట్టుకుని నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.